ఏమండోయ్, నేను మీ గోదావరి అబ్బాయినండి, అదేనండి త్రినాథ్ని. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి. అంటే మా ఓడలరేవు వైనతీ నదీ తీరాన్న గ్రామాన దేవీ సెంటర్ ఉన్న వెలిచిన శ్రీ విజయదుర్గ అమ్మవారిని ఈరోజు మహా బ్రహ్మాండమైన గోదావరి నదీ తీరంలో తెప్పోత్సవం చేస్తారండి. దీని పూర్తి వివరాలు తెలుసుకునే ముందు అందరికన్నా ముందుగా అమ్మవారిని చూసి దర్శించుకుందాం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. శ్రీ విజయదుర్గ అమ్మవారు నవరాత్రుల సందర్భంగా మా ఓడలరేవు దేవీ సెంటర్లో విజయ అమ్మవారిని దర్శించుకుని చూడండి లాస్ట్ రోజు అండి. అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది అన్నమాట. అయితే మీరు కంపల్సరీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మీరు తిలకించాలని కోరుకుంటున్నాను. అందుకని ఈ వీడియో తీస్తున్నాను అనమాట. అయితే ఉదయం తొమ్మిది గంటలకి భజన కార్యక్రమం మొదలుపెట్టారండి. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మంచి మంచి పాటలతో సరదాగా నడుస్తుంది అనమాట. అయితే అలాగే మనకి ఇక్కడ పదకొండున్నర టైం నుంచి కూడా భోజనాలు బ్రహ్మాండంగా జరుగుతాయి అన్నమాట. ఈ బ్రహ్మాండమైన అన్న సమారాధనలో మీరు కూడా పాల్గొని ప్రాప్తులు అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే మనకి తెప్పోత్సవం చెప్తున్నాను కదండి. తెప్పోత్సవం అనగా ఈరోజు సాయంత్రం ఐదున్నర ఆరు గంటల నుంచి మొదలవుతుందండి. మన గోదావరి నదీ తీరాన ఉన్న మన దుర్గమ్మ గుడి పక్కనే ఆనుకొని తెప్పలు కూడా అలంకరించారన్నమాట. రెండు చూపిస్తాను. మూడు సంవత్సరాలుగా చాలా బ్రహ్మాండంగా జరుగుతుందన్నమాట తెప్పోత్సవం. అలాంటి కార్యక్రమంలో పాల్గొనాలంటే ముందుగా ఆరు గంటల ముందుగా వచ్చి మనం ఉంటే బ్రహ్మాండమైన తెప్పోత్సవం కన్నుల పండుగ చూడొచ్చన్నమాట. అలాగే మరి విలువైన సమయాన్ని పది మందికి షేర్ చేయాలని కోరుకుంటూ ఉంటాను. మరి జై హింద్.